హలో ఫ్రెండ్స్, నేను మీ కన్నారెడ్డిని అయితే మాట్లాడుతున్నాను. ఈరోజు విషయం ఏమంటే 3 ఎకరాల పొలం, సీడ్ వచ్చేసి అర్జున్ మొక్కజొన్న 3 ఎకరాలు నాటేస్తున్నాం. ఇంతకుముందు అయితే సీడ్ అదే సీడే పెట్టాము. ఇల్ట్ తక్కువ వస్తుందంట, పర్లేదు. కాస్ట్ కూడా గింజ కూడా తక్కువనే ఉంది. ఇద్దరు నూరుతున్నారు, అవతల సైడు ఇవతల సైడు. ఒక బోధికి 2 సార్లు చూస్తున్నారు కదా. పని చేసే పని అయితే చేస్తూ ఉంటాం కాబట్టి చూపించడం, లైక్ కొట్టడం కొట్టకపోవడం మీ ఇష్టం అది. నేనైతే వీడియో తీస్తున్నాను కాబట్టి చూపిస్తూ ఉంటా. వాడికైతే మాటలు రావు, వాడితో మాట్లాడిద్దామన్నా కూడా లే గింజలే లే వాని చెవులు కూడా అయితే వినిపి ఫ్రెండ్స్. పింఛన్ అయితే వస్తుంది 6000. మంచిగా వాళ్ళు బతుకులే బాగున్నాయి. 6000తో పాటు ఇక్కడ కష్టానికి ఈరోజు కూలి 500 ఆడికి, అది నెట్టడానికి, మిషన్ నెట్టడానికి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ మేర నుంచి ఆ మేర దాకా వెళ్ళాలి. 1.5 ప్యాకెట్ అయితే వేసుకున్నారు. 1.5 ప్యాకెట్ 4 5 6 7 8 11 సార్లకైతే అయినాయి. 11 12 సార్లు అయితే అవుతాయి. సార్లు అన్నారు దీనిలోనే, బోధులు అంటారు మా సైడు. మీ సైడ్ అయితే ఏమంటారో తెలియదు మనకు. చూస్తున్నారా, చూసేయండి. అక్కడ మా అన్న అయితే బోధులు అయితే నీళ్ళు కట్టడానికి స్టైల్ చేస్తున్నాడు. అది ట్రాక్టరు తిరిగిన చోట మొత్తం వాడు వెనకాల ఉరుక్కుంటూ వస్తున్నాడు దాన్ని. చూస్తున్నారు కదా గాయ్స్. ఏమైనా విశేషాలు ఉంటే చెప్పండి. ఇంకేమైనా వింత పనులు అయితే మేమేం చేయలేము, చేసే పని అయితే చూపిస్తున్నాం. ఇది రియల్ కదా, మా కష్టం అయితే మాకే తెలుసు. నేనైతే ఇంతకుముందు ఇది 3 ఎకరాల పొలం. ఇంతకుముందు అయితే అది సీడ్ వచ్చేసి గింజ అయితే చూడలేదు, కానీ ఇల్ట్ తక్కువ, ఇల్ట్ రాలేదు. మంచి దిగుబడిని అయితే ఇస్తుందని చెప్పేసి అన్నారు సీడ్ ఇచ్చేటోళ్ళు. అందుకోసమే మరి రెండోసారి కూడా అదే పెట్టిన. పశువుల దానా కోసం సైలేజ్ అనే ఉంటుంది కదా, దానికైతే ఇచ్చేసాము దాన్ని.
మన ఏరియాలో ఎలకలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలకలు ఏం చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ప్లేగులు అని వస్తాయి కదా, ప్లేగుండ్లు వాసనలకి ఏం తినవు, కానీ మొలిచిన తర్వాత అవి మొత్తం కొరికి పెడతాయి దానిలోనే గింజని. వాళ్ళు గింజలు వేసుకుంటున్నారు ఎప్పుడైతే. పక్కన వాళ్ళు అయితే మందు కొడుతున్నారు. అది మొక్కజొన్ననే, అది 16వ రోజు అది మొక్కజొన్న. ఇంతకుముందు అయితే ఈ పంట అలసందలు వేసాం. దీనికి మంచి దిగుబడిని అయితే వచ్చేసింది. ఎకరాకి 10 క్వింటాలు అయితే వచ్చేసింది. కానీ రేట్ రాలేదు మాకు, ధరలే లేవు. గింజ తీసుకునేటప్పుడు ఇస్తున్నారు కానీ కొనేటప్పుడు లేదు ఫ్రెండ్స్. ఒక కేజీ వచ్చేసి 4 కేజీల ప్యాకెట్ మేము తీసుకునేటానికి 500 అయితే ఒక కేజీ. మేము అమ్మేటప్పుడు కేజీ 100 రూపాయలు కూడా తీసుకోడు. ఎందుకని అలాగా? చూపిస్తా చూపి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ప్యాకెట్ కూడా, సీడ్ కూడా చూపిస్తాను మీకు. మేము చేసే పనిని అయితే చూపిస్తూ ఉంటాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని, కన్నారెడ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ని అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. చూశారుగా, బాయ్ చెప్ప బాయ్. దీని సౌండ్ వినండి. హాయ్ చెప్పలే, హాయ్ చెప్పు, బాయ్. బాయ్ కాదు, హాయ్ చెప్పండి, బాయ్ అంటాడు ఫ్రెండ్స్ వాడు. ప్యాకెట్ ఎక్కి ಹೋಗ್ಲೇ ಬೋಲೋ, ప్యాకెట్ ఎక్కి మాకు ಬರ್ತಾರೆ ಹಾಕಲ್ಲ ಈ ಕಡೆ ಬರಕ ಹಾಕಲ್ಲವ. ఆహా, ఆ తగమకు బర ప్యాకెట్ తామనుకంటే అదే కదా. ప్యాకెట్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. విత్తనాలు ఎలా ఉంటాయని చూపిస్తాను. విత్తనాలు కూడా గింజ పర్లేదు ఫ్రెండ్స్, ఇంతకుముందు పంట పెట్టాం కదా, ఆడ గింజలు అయిపోయినాయని చెప్పిన అటే నెట్టుకెళ్తున్నాడు, ఆడ తీసుకుంటాడంట, అదే చెప్తున్నాడు వాడు. చేసిన పనినే చేస్తున్నారు అనుకుంటారు. పొలం అయిపోగానే పొలం, పొలం అయిపోగానే పొలం చేస్తూనే ఉంటా. ప్యాకెట్ ఇది రెండో ప్యాకెట్ అయిపోయింది. పేరు వచ్చేసి అర్జున్. ఎకరాకైతే 3 ప్యాకెట్లు ఇచ్చారు, 2 నవయుగా హైబ్రిడ్ కార్న్ సీడ్. చూశారు కదా, చూసేయండి. ఇదే మేము వేసే ఇత్తనం. ఇది మూడోసారి. గింజలు కూడా చూపిస్తా చూడండి. ఇది ఉప్పనీకి రావట్లేదు కాబట్టి కాళ్ళతో తీసుకుంటున్నాం చూపించడానికి. ఇది మొక్కజొన్న గింజ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇవి వేసింటాం కదా, ఎలకలు రావు. విత్తనం వేసేటప్పుడు, మొలిచేటప్పుడు విత్తనాలు ఎలకలు తింటాయి, అన్నీ తింటాయి. కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని పెట్టేసుకోవాలి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి. ఈ పొలం అయిపోయిన తర్వాత మరి నెక్స్ట్ వీడియో చూపిస్తా. మొలిచిన తర్వాత ఒక వీడియో పెడతా, ఎలా మొలిచిద్దో తెలుస్తుంది. మిషన్లో పెడితే ఎలా ఉంటుంది, చేతులతో పెడితే, మనుషులు పెడితే ఎలా ఉంటుంది అనేది వీడియో నెక్స్ట్ వీడియోలో తీస్తా. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా. మా వాడైతే బోధలు ఎగేస్తున్నాడు, మా అన్న అవతల ఎగేస్తున్నాడు, ఇడు మా అన్న కొడుకు యువతలు తీస్తున్నాడు. బాయ్ మరి, బాయ్ బాయ్ బాయ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మా ఛానల్ పేరు వచ్చేసి కన్నారెడ్డి. గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి, నా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి మీకు. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి. బాయ్ చెప్పులే.
Bye friends.
అదంతే.